Hello guys, welcome back to my channel. Good evening అందరికీ. సో ఈరోజు ఏంటంటే సింపుల్గా వంకాయ కర్రీ ఎలా చేసుకోవడమో రండి చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ మీకు సరిపడేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఆవాలు మమ్మీ కాగక ముందే వేసేసింది. మళ్ళీ జీలకర్ర, ఆవాలు వేగాక ఇప్పుడు ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకొని ఏం చేసుకోండి. అది మనకి ఒక ట్రాన్స్పరెంట్గా అవుతుంది ఎర్రగడ్డలు. అప్పుడు ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకునేసేయండి ఆనియన్స్ని. ఇప్పుడు దంచుకున్న తెల్లగడ్డలు, అంటే మాకు పొట్టుతో వేస్తేనే బాగుంటుంది, మాకు పొట్టుతో వేస్తే నచ్చుతుంది. అండ్ అది కూడా వేసుకొని బాగా బాగా మిక్స్ చేసుకొని, అండ్ సన్నగా తరుక్కున్న టమాటోస్, సన్నగా తరుక్కున్న టమాటోస్ వేసి వేయించేసుకోండి. ఇది బాగా స్మాష్ అయ్యాక, స్మాష్ అయ్యేంత వరకు కలుపుకోండి. టమాటోలు ఇలా స్మాష్ అయ్యాక మనము సన్నగా కట్ చేసుకున్న వంకాయలు, అంటే చిన్న చిన్న వంకాయలు మేము ఇట్లా కట్ చేసుకునేసి, అండ్ మొత్తం వంకాయలు వేసేసుకొని వేసుకునేసినాము. అండ్ కలబెట్టేసుకోండి. అది బాగా వాడాలన్నమాట వంకాయలు. అండ్ ఇప్పుడు సాల్ట్ తగినంత. వాడిపోయింది. ఇప్పుడు ఇంత మాత్రం వాడితే చాలు. అండ్ దీనికి ఇప్పుడు కారము తగినంత. కారం తక్కువగా ఉంటుంది కాబట్టి దీంట్లో వేసుకుంటున్నాము. తనిగా మళ్ళీ వేరే కారం ఉంటుంది, అది రెడ్ కారం. అండ్ ఇది బాగా కారం ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు బాగా కలబెట్టేసుకుందాం. ఇప్పుడు వాటర్, 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను నేను. ఇప్పుడు ఉప్పు ఇప్పుడే మీరు సరి చూసుకోండి. సాల్ట్ అంతా తక్కువ ఉంటే వేసుకోండి.
ఇప్పుడు బాగా ఉడికి ఈ పదానికి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వంకాయకి మీరు చపాతీ చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్కి కూడా బాగుంటుంది. మేమైతే చపాతీ చేసుకుంటున్నాము. అండ్ ఇది మీరు ట్రై చేసి చూడండి, పక్కా బాగుంటుంది. అండ్ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe for more videos. Bye.